Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు పట్టణంలోని 1వ వార్డులో గుడ్ మార్నింగ్ కార్యక్రమంలో పాల్గొన్న నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ సంక్షేమం, అభివృద్ధి పథకాలే గెలుపుకు సోపానాలు, ప్రజలకు మంచి జరిగితేనే ఓటు వేయండని అడిగే దమ్ము సీఎం జగన్కే ఉందన్నారు. ప్రతిపక్షాలు కూటమిగా వస్తున్నాయి, బుద్ధి చెప్పేందుకు ప్రజలు సిద్ధంగా ఉండాలని, అందుబాటులో ఉండేవారినే ఆదరించండి, వలస పక్షులకు కాదు అని అన్నారు.
ఈరోజు 4వ సభ మేదరమెట్లలో సిద్ధం సభ జరుగుతుంది. సమస్తాన్ని సిద్ధం చేశారు ఎన్నికలకి. ఏ క్షణంలో ఎన్నికలు వచ్చినా మేమంతా సిద్ధం, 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 ఎన్నికలకు సిద్ధం, జగనన్న గెలిపించడానికి సిద్ధం, జగనన్న గెలిపించడానికి సిద్ధం. మేదరమెట్లలో జరుగుతున్నటువంటి ఏదైతే సిద్ధం 4వ సభ ఉందో ఆ సభతో శత్రువులకి వణుకు పుట్టిపోతా ఉంది. మీరు ఎంతమంది ఎన్ని కుట్రలు చేసి ఎన్ని కూటములు పెట్టుకున్నా జగన్మోహన్ రెడ్డి గెలిచి తీరుతున్నాడు. ఈ రాష్ట్రంలో సవాల్ చేస్తా ఉన్నాం, మేము సిద్ధమయ్యాము. మీరు ఇంకా పక్కలు సర్దుకుంటున్నారు, ఇంకా ఏమీ లేదు, ఎక్కడ ఏ బెర్త్ వేయాలి, ఎక్కడ ఎంత ఎవరు నిలబెట్టాలని మీరు చేస్తున్నారు, ప్రయత్నాలు చేస్తున్నారు. మేము సిద్ధమయ్యాం, మా నాయకుడు సిద్ధమయ్యాడు, మా బూతులన్నీ సిద్ధమైనవి, దేనికైనా సరే మా దళాలు సిద్ధం, యుద్ధానికి సిద్ధపడ్డాం.